అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం అంటే S T Employees Association of All India తరపున ఈ రోజున ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలో మన సంఘం యొక్క డైరీని ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. ఈ ఆవిష్కరణ సభకి సభాధ్యక్షులుగా ఉన్న ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సాతుపాటి నరసయ్య గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాంబశివరావు గారికి, రాష్ట్ర కమిటీలో ఉన్న రాజకుమార్ గారికి, ఇక్కడ పెద్దలు కంప శ్రీనివాస్ గారు, శ్రీనాయక్ గారు, అదేవిధంగా మన కొమరగిరి గంగాధర్ గారు, వెంకటేశ్వర నాయక్ గారు, తిమ్మసత్తి శ్రీనివాసరావు గారు, వారితో పాటు కొండ నాయక్ గారు, అదేవిధంగా కొమరగిరి వెంకటరామయ్య గారు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి ఈ నియోజకవర్గంలో ఈ రోజున ఆవిష్కరణ చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ యొక్క నియోజకవర్గ వారీగా డైరీస్ ఆవిష్కరణ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి మీరు అందరూ కూడా మండల లెవెల్ కూడా తీసుకువెళ్ళాలని తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా జిల్లాల వారీగా ఆవిష్కరణ జరుగుతూ ఉంది. అదేవిధంగా అస్సాం రాష్ట్రంతో పాటు ఇటు తమిళనాడు, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల్లో కూడా మన డైరీస్ ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ వారు చేసుకున్నారు. దయచేసి ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నవారు, అదేవిధంగా ఈ వీడియో తిలకిస్తున్న వారికి కూడా విన్నపం ఏంటంటే, దయచేసి ఈ యొక్క డైరీలో ఉన్న అంశాలన్నింటినీ కూడా మీరు గమనించండి. ఈ సంఘం పని విధానం, అదేవిధంగా ఈ సంఘం ఇప్పటివరకు ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఏం చేయబోతా ఉంది, ఈ సంఘానికి స్ఫూర్తి ప్రదాతలు ఎవరు, మార్గదర్శకులు ఎవరు, ఈ సంఘం యొక్క లక్ష్యాలు ఏమిటి, నినాదాలు ఏంటి, ప్రతిజ్ఞా ప్రమాణం ఏంటి, ఈ సంఘం యొక్క స్ట్రక్చర్ అంటే దీంట్లో నాయకత్వ శ్రేణి ఏ విధంగా ఉంది, ఇటువంటి అనేక విషయాల్ని ఈ డైరీలో పొందుపరచడం జరిగింది. దయచేసి ఈ డైరీని అందరూ కూడా పరిశీలించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడ ఏ సమావేశం నిర్వహించినా కూడా దయచేసి వాటిని వీడియో రూపంలో మీరు తీసుకొచ్చినట్లయితే మన సంఘానికి nineteen fifty at the rate of Indian Constitution అనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ టూ యూట్యూబ్ ఛానల్లో మనము అప్లోడ్ చేస్తాం. దయచేసి మీరు తిలకించండి. మీతో పాటు మన అందరు మన వారందరితో కూడా తిలకించండి చేయండి. ఈ సంఘం యొక్క మెయిన్ కంటెంట్ ఏంటంటే, ఈ సంఘంలో ఒక చిన్న స్థాయిలో ఈ సంఘ నాయకుడుగా వస్తే, సుమారుగా మండల అధ్యక్షుడు వచ్చితే ఫర్ ఎగ్జాంపుల్ వారు నేషనల్ అధ్యక్షుడు కూడా ఎదిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంఘం ఒక కుటుంబానికో, ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఒక కులానికో ఇది పరిమితం అయిపోయి ఉండదు. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో ముప్పై ఐదు తెగలకు సంబంధించిన ఎనభై కులాలు, ఉపకులాలు దేశవ్యాప్తంగా, ఎందుకంటే ఈ సంఘానికి యూనియన్ టెరిటరీస్తో పాటు ఎనిమిది యూనియన్ టెరిటరీస్తో పాటు ఇరవై ఎనిమిది స్టేట్లలో కమిటీస్ ఉన్నాయి. ఎన్ఆర్ఐ కూడా కమిటీ కూడా ఉంది. దేశవ్యాప్తంగా ఏదైతే ఎనిమిది వందల కులాలు ఎస్టీకి సంబంధించి ఉన్నాయో, అదేవిధంగా పన్నెండున్నర కోట్ల మంది ఆ, జనాభా ఉన్నారు. వీళ్ళందరికీ సంబంధించిన సంఘం. దయచేసి ఈ సంఘం నాయకుల్ని తయారు చేసే కర్మాగారంగా ఉంది. ఈ సంఘానికి ఉద్యోగులతో పాటు సామాన్య ప్రజానీకం యొక్క మంచి చెడ్డలు కూడా, వారి యొక్క సంక్షేమ అభివృద్ధి కూడా ఈ సంఘానికి ఒక బాధ్యత, ఈ సంఘం బాధ్యత వహిస్తూ ఉంది. ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ సంఘం ఏ విధంగా పనిచేస్తుందో మీరు పరిశీలించి, పరిశోధించి, ఈ సంఘం పైన ప్రయోగాలు చేసి, దయచేసి ఈ సంఘాన్ని ప్రజలకు అంకితం చేస్తూ మనము ఈ తాత్కాలిక అదేవిధంగా శాశ్వత లక్ష్యాలను కూడా మీరు మైండ్లోకి అందరూ కూడా తీసుకువెళ్తారని చెప్పేసి, ఇప్పటి వరకు ఈ గత డెబ్బై సంవత్సరాల నుంచి ఎన్నో సంఘాలు వచ్చినాయి, ఎంతో మంది నాయకులు పనిచేశారు. ఎవరైతే బాగా పనిచేశారో, గతంలో ఎవరైతే మన హక్కుల్ని అవకాశాలు సాధించి పెట్టారో వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, వారు ఇచ్చిన హక్కుల్ని అవకాశాలని మనం సమర్థవంతంగా సద్వినియోగం చేసుకుని, వినియోగించుకుని, నూతన హక్కుల్ని మనము సాధించుకుని, సంపాదించుకుని, రాబోయే తరాలకి వాటిని అందించి బాధ్యతాయుతంగా ఉండాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సంఘం వందేళ్లకు పైబడిన సువర్ణ చరిత్రను సృష్టించాలని, ఈ దేశంలో ఈ రాష్ట్రాల్లో కీలక పాత్ర కూడా పోషించడం కోసం మనం ఒక మేధోపరంగా పనిచేయాలని, మనం యాక్టివ్గా పనిచే చేయగలిగినంత కాలం అంటే ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు చిత్తశుద్ధితో, అంకిత భావంతో, ధర్మంగా, న్యాయంగా, నీతిగా పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా పిలుపునిస్తూ, ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you, thank you. రండి మాట.